ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీశైలే లక్ష్మీ శ్రీశైలేశదయాపాత్రం వత్సాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతృమునిం లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు విష్ణు సహస్రనామంలోని 13వ శ్లోకం అనుసంధానం. రుద్రో బహుశిరా బభ్రుః విస్మయో నిస్సుచే శ్రవాః అమృతః శాశ్వతస్థాణుః వరారోహో మహాతపాః. రుద్రో బహుశిరా బభ్రుః విస్మయో నిస్సుచిస్రవాః అమృతః శాశ్వతస్థాణుః వరారోహో మహాతపాః. ఇక్కడి నుంచి ఇందులో ఈ శ్లోకంలో 9 శబ్దాలు ఉన్నాయి. 115 నామం నుంచి 123 వరకు. రుద్ర, ఓం రుద్రాయ నమః. ప్రళయకాలమున సమస్త ప్రాణులకు దుఃఖమును కలిగించువాడు, తన ధర్మముచే ఆనంద బాష్పములు కలవారనిగా భక్తులచే వాడుకు దేవునికి నమస్క్రియ. భగవంతుడు తన దివ్యచేష్టల చేత సుందర స్వరూపం చేతను భక్తుల మనసును ద్రవింపజేసి వారి సంతోషభరితులై ఆనంద బాష్పములు లాల్చున్నట్టు చేయవాడని భావం. రుద్రశబ్దమును కన్నీరు కాచున్నట్టు చేయవాడని అర్థం కాగా సందర్భాన్ని బట్టి ఆనంద బాష్పములు కలవారినిగా చేయువాడని చెప్పుట జరిగినది. తదుపరిణామం 116. ఓం బహుశిరసే శిరస. ఓం బహుశిరసే నమ. అనేక బహు ఊదర వక్త నేత్రమని గీతావచనములచే సహస్రశీర్ష పురుష అని వేదవచనము చేతను అనేక శిరస్సులు గల పరమాత్మ స్వరూపునకు నమస్కారం. సహస్రశీర్ష పురుషను పురుషసూక్తంలో వర్ణింపబడిన విధంగా భగవంతుడు అనేక శిరస్సులు గలవాడు, విరాట్ స్వరూపుడు, అనేకములైన పడగలతో భూభారమోయే శేషుడు భగవంతుడి స్వరూపం గురించి 1000 శిరస్సులు గల శేష స్వరూపుడని అర్థం. తదుపరిణామం 117. బభ్రుహు. ఓం బభ్రవే నమః. లోకాలు భరించేవాడు, పోషించేవాడు లేక ధరించేవాడు, భూభారమును కూర్మ రూపమున లేదా శేషరూపమున మోయు భగవంతునికి ప్రణామం. ఈ నామం మోయవాడని వ్యాకరణ ప్రక్రియ వల్ల వచ్చే అర్థం. భూభారం కూర్మ రూపంలో మోయవాడని భావం. భక్తి సిద్ధాంతంలో భరన్యాసం అనే మాట ప్రయోగించగలదు. ఈ మాట జీవుడు భక్తులకు తన భారమునంతను భగవంతునిపై అర్పించినట్టు అట్లు భక్తులకు గల సర్వభారం మోయవాడైనను అని తాత్పర్యం చెప్పవచ్చు. కృష్ణ తదుపరినామం విశ్వయోని. ఓం విశ్వయోనియే నమః. ప్రపంచమునకు కారణమైన వాడు, సృష్టి స్థితి లయములు కలగజేయనట్టు పరమాత్మకు నమస్. యోని శబ్ద వ్యాకరణం బట్టి కలుపుకున్నవాడని అర్థం. సమస్త భక్త సమూహములో తన సంబంధము కల్పించు కన్నవాడు తల్లి తన ఒడిలో పిల్లలను ఉంచుకున్నట్లు భగవంతుడు అందరినీ ధరించి ప్రేమ ప్రకటించేవాడిని నామమునకు మరొక అర్థం కలదు. తదుపరినామం నూట పను శుచిశ్రవాహ. ఓం శుచిశ్రవసే నమః. పరిశుద్ధమైన మాటలు వినవాడు, పరిశుద్ధములైన వినదగిన నామములు కలవాడని దేవునికి ప్రణామం. భక్తుల యొక్క మధురములు పవిత్రములకు మాటలను శ్రద్ధగా వినువాడు. భక్తులు పలుకు మాటల్లో కానీ స్తోత్రముల్లో కానీ శబ్దదోషములు లేక అర్ధదోషములను ప్రేమతో కూడిన మాటలు చే వాటిని సంతోషపూర్వకంగా వినువాడని భావం. ఏ భక్తుడు కష్టములో ఉండి తనను పిలుచును అని చెవులు అప్పగించి వినువాడు. తదుపరిణము అమృత. ఓం అమృతాయ నమః. భక్తులకెంతకాలం చూసినను తనివి తీరిన స్వరూపం గలవాడు, మరణం లేనివాడు వానికి మరణం ప్రణతి. అమృతం ఎంత తాగినను తృప్తి కలగనట్టు భగవంతుని స్వరూపం ఎంతకాలం తృప్తినీయనది కనుక అమృతం నందు వంటి వాడిని. సదా పశ్యంతి సూరయ. పరంపదమునందు నిత్య భక్తులకు భగవంతుని దివ్యమంగళ గ్రహం ఎల్లప్పుడూ చూస్తూ ఉంటారట. అంటే ఎంతసేపు చూసినా తృప్తి కలగని దివ్య సుందర విగ్రహుడని భావం. తదుపరినామం శాశ్వతస్థాణు. ఓం శాశ్వతస్థాణవే నమః. 121 నామం. నిత్యుడు, చలనరహితుడు, అంతటను వ్యాపించి ఉన్న పరమేశ్వరునికి నమోవాహ. ఈ నామం నిత్య భక్తుల నుండి వేరు చేయబడకుండా స్థిరంగా ఉండేవాడని అర్థం వచ్చినట్టుగా ఒక మాటగా అర్థం చెప్పి ఉన్నారు. భగవంతుని స్వరూపంలోని మాధుర్యము కంటే అమృతములోని మాధుర్యము చాలా తక్కువది. అయినా భగవత్ స్వరూపం వలె ఎల్లప్పుడూ అనుభవించు అనంపదగిన కాదని శేషం. తదుపరిణామం వరారోగ. ఓం వరారోహ. ఓం వరారోహాయ నమః. వేదమయుడగుడిచే శ్రేష్ఠుడైన గరుత్మంతుడి వాహనం కలవాడు, పునరావృత్తిరహితమైన శ్రేష్టమైన వైకుంఠ స్థానము గలవానికి ప్రణతి క్రియ. ఈ నామములో ఆరోహణ మాటకు పొందుట అనే అర్థమును కొందరు చెప్పారు. అంటే భగవంతుని పొందుటకు అత్యుత్తమైనది, అంతకంటే పొందదగిన ఉత్తమ స్థానం ఏది లేదని భావం. పుణ్యముచే ఇహ ఇతర లోకాలను పొందినను అవి కొంతకాలం అనుభవించుటకై వీలైనవుగాన శ్రేష్టములు కావు. అట్లుగాక భగవత్ప్రాప్తి శాశ్వతముగాన అత్యంత శ్రేష్టం. తదుపరిణామం 123. మహాతపసే.
తపః. ఓం మహాతపసే నమః. యస్య జ్ఞానమయం తపః అను స్మృతిని బట్టి గొప్ప జ్ఞానం కలవాడు తపస్శాలైన వానికి నమస్కృతి. మోక్షమునకు సాధనమైన భగవంతుని స్వరూపం సంకర్షణుడు అంకర్షణుడు. ఆ స్వరూపం ఈ నామం తర్వాత నామం చేత చెప్పడం. యస్య జ్ఞానమయం తపః ఉపనిషద్వాక్యం అనుసరించి తపస్సు అనే మాటకు జ్ఞానం అనే అర్థమందున ఈ నామం గొప్ప జ్ఞానము గలవాడని అర్థం చెప్పుకోవాలి. భగవంతుని కళ్యాణ గుణములలో జ్ఞానబలము రెండును సంకర్షణ వ్యూహానికి చెందినవి. స్వస్తి. జయ శ్రీరామ్.